శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
వచ్చేవాడు ఫల్గుణుడు, అవశ్యము గెల్తుమనంగరాదు అని అన్నాడు ద్రోణుడు కౌరవసేనతో. దేవదత్తనాదం చెవినిబడగానే పూర్వం తమకు తారసిల్లిన ఆ స్త్రీవమూర్తి అర్జునుడేనని దృఢపరచుకుంటూ భీష్మాదులకు కూడా ఆ వార్తను అందజేశాడు ద్రోణుడు. గుడ్డాల జవసత్యాలు తగ్గిపోగా శస్త్రాస్త్రాల తేజం నశించిపోతూ అగ్నులు చల్లారిపోతున్నాయి. సైన్యం యొక్క శరీరాలు కంపిస్తున్నాయి. ఇవన్నీ అపశకునాలే, మనం పొందబోయే ఓటమికి గుర్తులే. కాబట్టి మనల్ని ఓడించగలవాడే రాబోతున్నాడు. ఇంద్రుడో ఈశ్వరుడో అర్జునుడో తప్ప మనల్ని నిర్జించగలవారు లేరు. కాబట్టి వచ్చేవాడు అర్జునుడే అనడం నిస్సందేహం. ముందుగా గోగణాలను హస్తినాపురికి తరలించండి, ఆ వెనుక సైన్య రక్షణ భారం ఆలోచిద్దాం అంటూ ద్రోణుడు దుర్యోధనాదులను తొందరచేశాడు. కర్ణుడు కలగచేసుకుని, వచ్చేవాడు నపుంసకుడేగాని అర్జునుడు కాదు. అర్జునుడే నపుంసకుడైతే అతను మనల్ని ఏమీ చేయలేడు. అయినా పదమూడు సంవత్సరాలుగా అరణ్యాజ్ఞాతవాసాలతో కృశించిపోయిన ఆ అర్జునుడు నన్నేం చెయ్యగలడు? అదీగాక వచ్చినవాడు ఫల్గుణుడే అయితే అజ్ఞాతవాసభంగం కారణంగా మళ్లీ అరణ్యాలకి పంపించివేస్తాం గదా అంటూ దుర్యోధనుడికి ధైర్యాన్ని నూరిపోశాడు. ఇక్కడ వీళ్ళిలాగా అనుకుంటూనే ఉన్నారు. అక్కడ అర్జునుడి రథం ఉత్తరకుమారుడి సారథ్యంలో యుద్ధ భూమికి ఉరకలెత్తుతూ వస్తోంది. అర్జునుడు రధికుడై కవచ గాండీవధారియే దేవదత్తం పట్టినదే తడవుగా అరణ్యవాస వేళలో భీముడు పొందిన వరప్రభావంతో కపిధ్వజం ఆ రథాన్ని అలంకరించింది. మహోన్నత నాదంతో ఎగురుతున్న ఆ కపిధ్వజం ముందుగా కనిపించింది. కౌరవ సేనలోని పెద్దలకు అదిగో కపిధ్వజం, ఖచ్చితంగా వచ్చేవాడు అర్జునుడేనని అన్నారు.
కర్ణుడు ఆవేశానికి లోనయ్యి, రానివ్వండి మీ అర్జునుణ్ణి, ఆ కపిధ్వజంపై కోతిని నేలకూలుస్తానని అన్నాడు. ఆ మాట వింటూనే అంతవరకు మౌనంగా ఉన్న కృపాచార్యుడు కలగచేసుకుని, కర్ణా, ఓపికలేని అట్టహాసాలు ఎందుకు? అర్జునుడిని నువ్వేమీ చేయలేవు. అటు భీష్మద్రోణులున్నారు, ఇటు వికర్ణ అశ్వత్థామలున్నారు, నేనున్నాను. ఐదుగురము అర్జునుడి విషయంలో ఆతృత పడుతూ ఉంటే నువ్వెందుకిలా ప్రలాపిస్తావు? ఇంద్రుణ్ణి మెప్పించాడు. హిమాలయాల్లో ఈశ్వరుడంతటివాణ్ణి గెలిచాననిపించుకున్నాడు. అటువంటి అర్జునుడి ముందు యుద్ధంలో అరగడియసేపు కూడా నిలబడ లేవు నువ్వు. ఎందుకొచ్చిన వాక్ఫురత్వం? అశ్వత్థామ కూడా అదే అన్నాడు. పైగా కర్ణ, సాటివీరుడి శౌర్యాన్ని శ్లాఘించలేకపోయిన వీరత్వం ఎందుకు పనికివస్తుంది? అర్జునుడిని గెలవగలిగేపాటి తాహతే మీకుంటే మీ మిత్రుడైన దుర్యోధనుడు కపట ద్యూతవేత్త అయిన శకుని నాశ్రయించి దుర్మార్గంగా పాండవశ్రీని హరించేవాడేనా? నీకు తోడుగా శకునిని కూడా పిలు, అర్జునుడితో యుద్ధం చేస్తాడేమో చూద్దాము. అజ్ఞాతవాస నియమం భంగమయ్యేలా ఉంటే అర్జునుడిలా వస్తాడని కడా నేను అనుకోలేకపోతున్నానని అశ్వత్థామ అన్నాడు. భీష్ముడు కలగచేసుకుని, అశ్వత్థామ చెప్పింది అక్షరాలా నిజమే. ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి ఒక అధిక మాసం వస్తుంది. ఆ లెక్కన అలా లెక్కించినట్లయితే పదమూడు సంవత్సరాలు పైన ఐదు మాసాల పన్నెండు రోజులు ఎక్కువగానే గడిచాయి. ఆ విధమైన గణితమంతా సరిచూసుకున్నాకనే అర్జునుడు రణకారణంగా బయటకు వస్తున్నాడు. జయాపజయాల సంగతి ఎలా ఉన్నాయిప్పుడు యుద్ధం చేయడమే కర్తవ్యం, కాదంటే పాండవుల రాజ్యం వారికి వప్పగించి సంధికి సిద్ధపడిపో అని భీష్ముడు కూడా హెచ్చరించాడు. కాని భీష్మోక్తమైన హితవు సుయోధనుడికి చెవికెక్కలేదు. రాజ్యం ఇవ్వడం అసంభవం, యుద్ధానికే సంసిద్ధం అన్నాడు. గోగణాలతో బాటు సైన్యంలో నాల్గవ భాగాన్ని కూడా హస్తినాపురానికి పంపించేయి, మిగిలిన సైన్యంతోనే అర్జునుడిని ఎదుర్కొందాం అన్న భీష్ముని మాట భీష్ముని నోట్లోనే ఉంది. మరోసారి దేవదత్తం నినదించింది. గాండీవ ధనుష్టంకారం కౌరవ సేనలో కంపరం పుట్టించింది. భీష్మ ద్రోణాది పెద్దల పాదాల వద్దకు నమస్కార బాణాలు వచ్చి పడ్డాయి. యుద్ధానుమతి కోరుతూ వారి చెవులను ఒడుసుకుంటూ అభ్యర్థనా బాణాలు దూసుకుపోయాయి. అర్జునుని ఆనతిననుసరించి ఉత్తర కుమారుడు రథాన్ని దుర్యోధనుడివైపు మళ్లించాడు. అది గమనించిన కృపుడు గగ్గోలుగా అమిత క్రోధంలో ఉన్న అర్జునుడు సుయోధనుని పైకి వెళుతున్నాడు, రారాజుని కాపాడండి అని అర్జించాడు. ఇది జరిగేలోపల గోవులను తోలుకుపోతున్న సైన్యాన్ని తన బాణాలతో సమ్మోహపరచి గోవులను దక్షిణ దిశగా మళ్లించి వేశాడు అర్జునుడు.
ఫల్గునుడి బాణపరంపర కౌరవ సైన్యమనే మహారణ్యాన్ని కాల్చివేయసాగింది. మహారథికుడైన వికర్ణుడు అర్జునుడిని ఢీకొన్నాడు. పట్టుమని పదే బాణాలతో పార్థుడా వికర్ణుడి పతాకాన్ని కూల్చేశాడు. ధనుస్సును విరిచేసి వికర్ణుడు పలాయన మంత్రం పఠించాడు. ఈ సంగతి తెలుసుకుంటూనే కర్ణుడు ధాటిగా వచ్చి అర్జునుడిని తాకాడు. రావడం రావడమే పన్నెండు బాణాలతో అర్జునుడి రథాశ్వాలను, ఉత్తరుడి హస్తాలను వేధించాడు. కౌరవయోధులందరూ కర్ణార్జునుల యుద్ధాన్ని తిలకించసాగారు. అర్జునుడు కూడా కర్ణుని యొక్క రథాశ్వాలను, సారథిని వేధించాడు. ఉండబట్టలేని కర్ణుడు విజయుని ధ్వజంపైకి ఒక బాణాన్ని వేశాడు. దానికి కుపితుడైపోయాడా వివత్సుడు. తన బాణాలతో కర్ణుడి రథాన్ని కప్పివేశాడు. ధనుస్సుని ఆకర్ణాంతంలాగి పదునైన బాణాలతో కర్ణుని సర్వావయవాలను తూట్లు పడగొట్టాడు. దెబ్బతిన్న మహాగజల్లా కర్ణుడు రణభూమిని వదిలి వెళ్ళిపోయాడు. తదనంతరం నీలపతాకాశోభితమైన రథంలో ఉన్న కృపాచార్యునితో తలపడ్డా భీభత్సుడు నాలుగు బాణాలతో కృపాచార్యుడి గుర్రాలను వేధించాడు. సవ్యసాచి లెక్క పెట్టలేనన్ని ధనుస్సులను విరగగొట్టేయగా కవచం పగులగొట్టాడు. కడగా ధనంజయుడు ప్రయోగించిన బాణాలలో పదమూడు బాణాల వల్ల కృపుడు తన రథాన్ని, ఆయుధాలను కూడా కోల్పోయి రణభూమిని వదిలిపెట్టాడు. పిమ్మట ద్రోణార్జునులు భయానకమైన యుద్ధం చేశారు. ఆ గురుశిష్యుల ప్రజ్ఞాపాటవాలకు కౌరవసేన భయవిహ్వల కాగా భీష్మాచార్యులు మాత్రం విశేషాసక్తితో పరికిస్తున్నాడు. ఒకే ఒక్క క్షణంలో అర్జునుడు ప్రయోగించిన బాణాల సంఖ్య లక్షదాకా ఉంటుందని అంచనాలు వేసుకుంటున్నారు సామాన్యులు. ద్రోణరథం క్రీడీ బాణాలతో నిండిపోవడం వలన అశ్వత్థామ అర్జునునితో తలపడ్డాడు. అశ్వత్థామ యుద్ధం ఆదిలోనే అతని బాణాలన్నీ నిండుకున్నాయి. ఇంతలో కర్ణుడు నడుమలోనే ఖండిస్తూ అర్జునుడి చేతులను గాయపరిచాడు. అర్జునుడు అలిగి లాధేయుని ధనుస్సును ఖండించగా కర్ణుడు శక్తిని విసిరాడు. కౌంతేయుడు దానిని కూడా ఖండించగా కర్ణునికి సహాయంగా వచ్చిన సైనికులందరూ పార్థుడు ప్రయోగించిన అసంఖ్యాక బాణాఘాతాలతో యమపురి చేరుకున్నారు. అంతనంతకు పెరుగుతున్న కోపంతో అర్జునుడు విసిరిన సునిశిత నారాచాలకు కర్ణుని రథాశ్వాలు నేలగూలిపోగా రొమ్మున గాయమై మూర్ఛితుడయ్యాడు. కర్ణుడు సారథి మరొక రథంలో కర్ణుడిని రణభూమికి దూరంగా తీసుకుని వెళ్ళాడు. అనంతరం దుశ్శాసనుని వైపు సాగిన పార్థుని రథం అర్జునుడి రథం తన వైపుకు రావడం గమనిస్తూనే దుశ్శాసనుడు దుస్సహ, వికర్ణ, వింశతి ప్రముఖులను తోడు తీసుకుని అర్జునునకు ఎదురు వెళ్ళాడు. పదనైన భల్లాన్ని ప్రయోగించి ఉత్తర కుమారుని వేధించాగా ఇంకొక భల్లాన్ని అర్జునుడి మీదకు వేశాడు.
ఆ భల్లం అర్జునుడి రొమ్మును గాయపరిచి మరుక్షణమే అర్జునుడు రోషపూరిత కషాయిత నేత్రుడై దుశ్శాసనుని ధనుస్సును విరిచివేశాడు. ఐదు బాణాలు అతగాడి రొమ్మున నాటడంతో భీతావహుడైన దుశ్శాసనుడు స్థానభ్రంశం పొందాడు. ఆ ఘటనతో దుశ్శాసనుడి వర్గం రణరంగంలో నుండి వైదొలగింది. కాని ఈ లోపలే కౌరవసేనలోని ప్రముఖులందరూ ఏకకాలాన పార్థునిపై విజృంభించడంతో దుశ్శాసనుడు మినహా తక్కిన వారంతా ఆ దళంతో కలిసిపోయారు. అర్జునుడు వారినందరినీ అవలీలగా ఓడించిన పిదప భీష్మార్జునులు యుద్ధమునకు తారసపడినాడు. అర్జునుడు ఐంద్రాస్త్రమును సంధించి వారినెల్లరనూ నివ్వెరపరచినాడు. దానికి కినిసిన దేవనదీసునుడు తన భీషణ నారాచములతో భీభత్సుని వేధింపసాగినాడు. పార్థుడాతనిని మూర్ఛపడేలా చేశాడు. అనంతరం అర్జునుడు దుర్యోధనునితో తలపడి వేయి కనుల వేలుపు కొడుకుతో అంధరాజతనోభవుడు పోరాడలేక అతి త్వరిత కాలములోనే పలాయనము సాగించినాడు. యుద్ధము తదనంతరము ఉత్తర కుమారుడు అర్జున ప్రేరితుడై రథమును తిరిగి శ్మశానమునకు తోలుకునిపోగా ఫల్గునుడు తన గాండీవాది ఆయుధచయంబులనెల్లా శమీ వృక్షోపరిభాగమున నిక్షిప్తమొనరించేను. హరికిని ఇతర భూతగణములకును సెలవొసంగా తత్కేతన మదృశ్యమాయను. పార్థుని దివ్యాభరణములు కూడా నంతర్హితంబగుటయు నంత పూర్వవిధి నాతడు బృహన్నలా వేషము దాల్చి యుత్తర కుమారుని రథికునిగా కూర్చోపెట్టి తాను సారథియే రథమును నగరదిశాపదము బట్టించెను. దక్షిణ గోగ్రహణమున సుశర్మనోడించి విజయోత్సాహముతో నగరమునకేతించిన విరటుడు కుమారుని గురించి విచారించెను. ఉత్తర గోగ్రహణ విషయమును తత్కారణముగా బృహన్నలా సారథ్యమున రాకుమారుని యుద్ధ గమనమును ఎరింగి రాజు కడుంగడు చింతాక్రాంతుడైనాడు. భీష్మ ద్రోణకృప కర్ణ వికర్ణ దుర్యోధన దుశ్శాసన వివింశతి ప్రభృతులచే పరులకు భీతావహమైన కౌరవానికముపై సారథి మాత్ర సహాయుడై సమరము చేయబోయిన పుత్రుని పట్ల గర్వమును వాత్సల్యముచే భయమును కలుగగా రాజు ఉత్తర కుమారుని సహాయార్థమై తక్షణమే చతురంగ బలములను రణస్థలికేగవలసినదని యుత్తరువు చేయు ప్రయత్నము చేయసాగాడు. విరటుని మనస్థితి గుర్తెరింగిన కంకుభట్టు చిరునవ్వులు చిందజేయుచు, ప్రభూ, మరింతగా పరితపింపవలసిన పనిలేదు. సారథిగా బృహన్నల తోడేగుట నిజమైనచో మీరు నిర్భయముగా నుండవచ్చును. బృహన్నల తోడు కలిగినేని శత్రువులు రాకుమారుని ఏమీ చేయజాలరు. గోధనములను హరించుట ఎంతటివారికైనను అసాధ్యమే యగును. యువరాజునకు తప్పక మేలు జరుగును అని పలుకుచుండగనే ఉత్తర దిశ నుండి వచ్చిన దూత తెచ్చిన ఉత్తరకుమారుని విజయవార్త రాజునకెంతేని ఆనందము కలిగించినది. ఉత్తరకుమారుని స్వాగత సత్కారములకు విజయోత్సవములకు తగిన అనుజ్ఞల నొసగి అచటనేయున్న సైరంధ్రిని పాచికలు ఫలకము గొనితెమ్మనినాడు విరటుడు కంకుభట్టును ద్యూతమునకు ఆహ్వానించినాడు.
కుమారుని విజయము వలన మహానంద భరితుడై యున్న రాజు కంకుభట్టుతో ద్యూతమాడసాగినాడు. మాటిమాటికి యువరాజును కొనియాడుచున్న రాజు కౌరవులెంతటి బలవంతులో అట్టివారిని మట్టికరిపించిన తన పుత్రుడెంతటి అరిభయంకరుడో పొగడసాగినాడు. సత్యమెరిగిన కంకుభట్టుకి ఆ మాటలు కర్ణపేయములుగా లేవు. అందుచే విరటుని పలుకులను అంగీకరించుచున్నటులనే ఊకొట్టుచూ చివరకు విసుగుచెంది, రాజా, బృహన్నల సారథ్యములో ఎంతటి రధికుడైనను గెలిచియే తీరునో అంతయు బృహన్నల సారథ్యమహిమ అనినాడు. ఆ మాటకు రోషము వచ్చిన విరటుడు, అయినచో నా పుత్రుని పరాక్రమము కన్నా ఆ నపుంసకుడు గుర్రములు తోలుట వలననే విజయము సిద్ధించినందువా ఇట్టి అసందర్భపు మాటలు మరెప్పుడునూ చెప్పబోకు అని అన్నాడు రాజు. కంకుభట్టు యథారీతిని మందహాసము చేయుచునే, హే మత్స్యదేశాధీశ, భీష్మ ద్రోణ కృపాస్వత్థామలను కర్ణ దుర్యోధనులను కలిసి దండు విడిసినచో దేవేంద్రునకైనను వారిని తేరిచూచుట అసాధ్యమే రాజా. అట్టి కురుసేనను నిర్జింపగలుగు ఒకే ఒక్క వ్యక్తి బృహన్నల. కౌరవులేమి కర్మము, వారితో బాటు దేవాసుర సిద్ధ సంగములనీయు కుడి వచ్చినను కూడా ఓడించగల జగదేక యోధుడు బృహన్నల. అట్టి బృహన్నల తోడుగానుండి రథ సారథ్యము చేయుచుండగా ఉత్తర కుమారులు విజయమందుటలో ఆశ్చర్యమేమీను లేదు అనినాడు ధర్మరాజు. ఆ పలుకులకు విరటునకి ఎక్కడలేని కోపమును వచ్చినది. తన కొడుకు కన్నా ఒక నపుంసకుని గొప్ప చేయుచున్న ఆ మాటలకు కినిసి చేతనున్న పాచికలను కంకుభట్టు మోమున కొట్టినాడు. ఆ పాచికల తాకిడికి కంకుభట్టు యొక్క నాసారంధ్రము నుండి రక్తము స్రవించడము ఆరంభించినది. అది గాంచిన సైరంధ్రి స్వర్ణ పాత్రమున జలము గొని తెచ్చి కంకుభట్టు యొక్క నాసిక ముందుంచినది. అదే సమయమునకు తన రాజ్యమందలి జానపదుల చేతను ఇతర రాజోద్యోగుల చేతను అపూర్వమగు స్వాగత సత్కార్యము నందుకునుచు ఉత్తర కుమారుడు విరటుని మందిరమున ప్రవేశించినాడు. ఆ వార్త విరటునకు తెలిసి ఉత్తర బృహన్నలలను లోనికి ప్రవేశపెట్ట నానతీయుబోవుచుండగా తొలుత ఉత్తర కుమారుని మాత్రమే ప్రవేశింపచేయమని కంకుభట్టు కోరెను. గాయపడిన బాపని కోరిక తీరుపనెంచి అట్లే కానిమ్మనినాడు విరటుడు. తక్షణమే ఉత్తర కుమారుడు లోనికేతెంచి వచ్చుచునే కంకుభట్టు స్థితిని చూచి చలించి వీరిపట్ల నిట్టి యకృత్యమొనరించిన పాపియెవడని ప్రశ్నించగా విరటుడు, నేనే కొట్టినాను, కౌరవ విజేతవైన నిన్ను నేను కీర్తించుచుండగా ఇతడా నపుంసకుని శ్లాఘించుటచే కినిసి పాచికలతో కొట్టితిని అని చెప్పగా అంత ఉత్తరుడు తండ్రినేమియు ననజాలక, తండ్రి, విప్రుల కోపం విశ్వమునే దహించగలదని పలుక విరాటుడా కంకుభట్టును క్షమించమని కోరిగా కంకుభట్టు క్షమించి అతని నాసారంధ్రముల నుండి రక్తము స్రవించుట స్తంభించిన పిమ్మట బృహన్నలను లోనికి పిలిపించినారు. కౌరవులనెట్లు జయించితివి నాయనా అని విరటుడడుగగా, తండ్రి, నేనా?
కురుసేనను జయించలేదు. ఒక దైవమా తావునకు వచ్చి తానే రధికుడై శత్రువులను జయించి అదృశ్యమాయను, నేడో రేపో మరల కలియవచ్చును అని చెప్పాడు. ఆ తదుపరి బృహన్నల ఉత్తర కుమారునితో కలసి కంకుభట్టు వద్ద ఉపరి కార్యక్రమముల చర్చించెను. ఇది జరిగిన మరునాటి ఉదయము పాండవులు పెందలకడలేచి రాజోచిత వేషములు ధరించి విరటుని సభను చేరి రాజాసనాలపై ఉపవిష్టులైనారు. సభను చేరిన విరాటుడు వారలగాంచి అచ్చెరువునంది, అయ్యారే పారిషదులైన మీరలి రాజాసనములపై నేలయున్నారు అని ప్రశ్నింపగా అర్జునుడు చిరునగవులు లెల్లార్చుచు సమస్త ధరణి చక్రమేలజాలు వారికి ఈ సింహాసనమొక లెక్కలోనిది కానేరదు. విరాట నరపాల విను, ఈ మహాపురుషుడు పాండవాగ్రజుడైన ధర్మరాజు, వలలుడే భీముడు, తంత్రీపాల దామ గ్రంథులు, నకుల సహదేవులు, సైరంధ్రియైన మాలినియే పాంచల రాజనందన ద్రౌపది అని ప్రకటించినాడు. అంత ఉత్తర కుమారుడు, అవును తండ్రి, నాటి ఉత్తర గోగ్రహణ వేళ దుస్సాధ్య కౌరవ దోర్మత్త సేనావారమును చీకాకుపరిచి నన్ను విజయునిగా ప్రకటించిన దైవము పాండవ మధ్యముడు జగదేక ధనుర్ధరుడు అయిన అర్జునుడు ఈయనయే. ఇన్నినాళ్లుగా మనకడ బృహన్నలగా నటించినది అతిలోరుడే అని పార్థుని పరిచయము చేసినాడు. అంతటి పాండవులను సేవకులు భావించినందులకు విరటుడు క్షమాపణ కోరినాడు. అనంతరము తన కుమార్తెగు ఉత్తరను అర్జునునకిచ్చి వివాహము చేయు తలంపును బయట పెట్టినాడు. కాని అర్జునుడు అంగీకరించలేదు. శిష్యురాలు పుత్రికాతుల్యగావున పుత్రప్రియు పుత్రికయు సములేగావున ఉత్తరను తన పుత్రుడైన సౌభద్రునికి వివాహము చేయుట మంచిదని తెలిపినాడు. అందుకు అంగీకరించిన విరటుడు బంధుకోటులకు కబురులంపి పాండవులు ఉపప్లావ్యము చేరినారు. అర్జునుడు దశార్హ వంశీయులకు వాసుదేవునకు ప్రత్యేకాహ్వానములు పంపినాడు. ధర్మజుని పిలుపు అందగానే పాంచాల దేశము నుండి ఉపపాండవులు శిఖండి, ధృష్టద్యుమ్నుడు వెంటరాగా ఒక అక్షౌహిణి సైన్యాన్ని వెంటబెట్టుకుని ద్రుపద మహారాజు ఉపప్లావ్యమున కరుదించినాడు. శైబ్యుడును కాశీరాజును కలిసి ఒక అక్షౌహిణి సేనతో రాగా అజ్ఞాతవాసవేళ ద్వారకలో వసించిన ఇంద్రసేనాది సారథులు రథములతోనూ సర్వసామగ్రులతోనూ ఉపప్లావ్యము చేరినారు. కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, సాంబుడు, అక్రూరుడు, కృతవర్మ మొదలుగా గల యదు వృష్టిభోజ ప్రముఖులు సుభద్రాభిమన్యు సమేతులై విచ్చేసినారు. వారేగాక ఆహ్వానితులైన పాండవాభిమానులగు రాజులెందరో తమ తమ సైన్యములతో సహా ఉపప్లావ్యమును చేరినారు. అందరు బంధువుల నడుమ ఉత్తరా సుందరికి సుభద్రసూతి అయిన అభిమన్యునితో మహావైభవముగా వివాహము జరిగినది. శ్రీకృష్ణుడు స్వయముగా చెంతనుండి అగణిత ధనరాశులను, రెండు వందల ఏనుగులను, ఏడువేల అశ్వములను కానుకగా నిచ్చినాడు.
శ్రీకృష్ణుడు గునివచ్చిన అఖండ ధనరాశులను ధర్మరాజు విప్రులకు దానము చేయగా వివాహోత్సముతో ఉపప్లావ్యము అమరావతి వలె శోభించినది. ఆదిపర్వంలో మహాభారత కథా నేపథ్యం, పాండవుల పుట్టుక, వారి బాల్య జీవితం విశదీకరించబడింది. సభాపర్వంలో దుర్యోధనుడు పాండవులను కపటంతో జూదంలో ఓడించి వారి రాజ్యాన్ని లాక్కోవడం, ద్రౌపది అపమానం వంటి విషాద సంఘటనలు చోటు చేసుకున్నాయి. అరణ్య పర్వంలో అటవీ జీవితంలోని క్లేశాలు, పాండవుల తపస్సు, వివిధ ఋషులతో సంప్రదింపులు, దివ్యాస్త్ర సాధనలతో పాటు భవిష్యత్తుకు సంబంధించి ఉన్నతమైన సూత్రాలను మనం గ్రహించగలిగాం. ఇప్పుడు మనం విరాట పర్వాన్ని పూర్తి చేసి పాండవులు అజ్ఞాతవాసాన్ని విజయవంతంగా పూర్తి చేసిన ఘట్టానికి వచ్చాం. ఈ పర్వంలో వారి సంస్కార పరిపక్వత, సహనం, ధైర్యం స్పష్టంగా ప్రతిఫలించాయి. ఇక మునుపటి పర్వాల అనుభవాలతో పాండవులు మహాయుద్ధానికి ముందు రాజ్యాన్ని పునర్నిర్మించేందుకు చేసిన కృషిని వివరిస్తూ వచ్చే ఉద్యోగ పర్వం ప్రారంభమవుతోంది. అది కేవలం దౌత్యయత్నాల పర్వమే కాకుండా గంభీరమైన సంఘర్షణలకు అగ్రిమరంగమని మనం అర్థం చేసుకోవాలి.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.